Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి దొండకాయ కారం పచ్చడి. దొండకాయలతో ఇలా కారం పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా ముట్టరు, అంత కమ్మగా ఉంటుంది. ఈ దొండకాయ కారం పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా రెండు మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ కప్ వరకు పల్లీలను వేసి ఈ పల్లీలు పచ్చివాసన పోయేంత వరకే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలను వేయించుకుంటే మంచి కలర్లోకి వస్తాయి. పల్లీలు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేగిన తర్వాత పొట్టు ఇలా పగుళ్ళలాగా వస్తుంది. మనకి పల్లీలు వేగిపోయాయని తెలుస్తుంటుంది. ఇప్పుడు ఇలా వేయించుకుని పల్లీలని ఒక బౌల్లోకి తీసుకుందాం. దొండకాయ పచ్చడిలో ఇలా పల్లీలు వేసి చేయడం ద్వారా ఆ పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో శుభ్రంగా కడిగి ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఒకవేళ మీరు పోసుకున్న ఆయిల్ తక్కువగా అనిపించినట్లయితే ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ పోయొచ్చు. పచ్చడి మనకి బాగా రుచిగా రావాలంటే దొండకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే దొండకాయ స్మెల్ లేకుండా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దొండకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేసి చేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకు వెల్లుల్లి దొండకాయ ముక్కలతో బాగా ఫ్రై అయిపోతుంది. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు దొండకాయ ముక్కలతో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ కూడా బాగా చల్లగైన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆయిల్లో వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. కరివేపాకుతో సహా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకలాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. మన రోట్లో వేసుకొని దంచుకుంటే పచ్చడి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పచ్చడిని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం పచ్చడిని అడుగు భాగంలో ఉంచి అందులో పల్లీలు వేసి ఈ పల్లీలు మెత్తగయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మీరు దొండకాయ ముక్కలతోటి వేసి పట్టుకోవచ్చండి. లేదు అంటే ఇలా లాస్ట్లో ఇలా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన ఈ పల్లీ పేస్ట్ని కూడా ఇదే పచ్చళ్ళలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల పేస్ట్ను కూడా పచ్చడితోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో ఐదు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి డైరెక్ట్గా వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు కారం వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు వరకు ఎండు కారంని పోపులో వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎండు కారం వేసుకోండి. స్టవ్ అలాగే ఉంచి ఎండు కారం వేసుకున్నట్లయితే కారం తొందరగా మాడిపోతుంది. కారం మాడితే రుచి బాగుండదండి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కారం వేసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇలా రెడీ చేసుకున్న ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పల్లి నూనెతో పోపు వేసానండి. రుచి చాలా బాగుంది. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా పచ్చడితో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉండే దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎండుకారంని పోపులో వేసి ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో మీరే కామెంట్ చేస్తారు. ఈ సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ కారం పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.